తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. మంచిదండి, చిన్న ప్రార్థన చేసుకుని మనం కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన ప్రియా పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ ఈ భయంకర దుర్దినాలో మీ కృపచేత కాపాడి నేటికి మీరు మాకు అనుగ్రహించిన క్షేమాన్ని సంతోషం బట్టి కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో మీ కుమారుడైన క్రీస్తు ప్రభుల వారు శిలువపై నుండి పలికిన నాలుగవ మాట నాయన ధ్యానించటానికి సిద్ధపడుతూ ఉండగా సమయోచితమైన ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించండి. పలకబడుతున్న మాటలో పరమార్థం ఏంటో గమనించటానికి ఆసక్తితో వినే కృప వినుచున్న బిడ్డలకు ప్రసాదించుమని, విని బిడ్డలైన వారందరినీ ఆశీర్వదించి బలపరచుమని, దీవించుమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియ దేవుని పిల్లలారా, మనం కొద్ది రోజులుగా క్రీస్తు ప్రభు యొక్క మరి శిలువ శ్రమలను మనం ధ్యానించుకుంటూ మరి మనం వస్తున్నామండి. దానిలో భాగముగా ఈరోజు క్రీస్తు ప్రభులు వారు శిలువపై నుండి పలికిన నాలుగవ మాట ఒకసారి వాక్య భాగం చదివి మనం ధ్యానించుకుంటా సిద్ధపడదామండి. చూడండి, మత్తయి రాసిన సువార్త 27వ అధ్యాయము 46వ వచనాన్ని నేను చదువుతున్నానండి. 45 కూడా చదువు, 45, 46 వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 27, 45, 46 వచనం చదువుతున్నానండి. మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమందంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నాదేవా నాదేవా నన్నెందుకు చేవిడ్చితివని అర్థము. గమనించాలండి. ఇదే మాట మార్కు సువార్తలో కూడా మరొకలాగా వ్రాయబడి ఉంది, కానీ అర్థం ఒకటే. ఆ మాట కూడా చదువుతాం చూడండి. మార్కు సువార్త 15:33 అండి. మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతా చీకటి కమ్మెను. 3 గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటలకు నాదేవా నాదేవా నన్నెందుకు చేవిడ్చితివని అర్థము. అంటే ఇక్కడ రెండు మాటలకి అర్థం ఒకటే. ఇది అరమిక భాషలో వ్రాయబడిన పదముగా మరి మనం గ్రహించాలండి. ఇక్కడ మాట్లాడే ఎలోయి ఏలి ఏలి ఎలోయి ఎలోయి అన్న అర్థము మాత్రం ఒకటే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థం. గమనించండి ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభులు వారు ఇక్కడ నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు అని అడుగుతున్నట్లుగా స్పష్టంగా మనకు కనబడుతుంది. ఇంతకుముందు ఎప్పుడు కూడా యేసు ప్రభులు వారు తండ్రి అయిన దేవుణ్ణి ఎప్పుడు ఇలా ప్రశ్నించినట్లుగా అడిగినట్లుగా ఎక్కడ మనకి కానరాదు. కానీ ఇక్కడ ఎందుకో నా దేవా నా దేవా అసలు నన్ను ఎందుకు చేయి విడిచితివి చెప్పు అన్నట్లుగా మనకు అర్థమవుతుందండి. అంటే దాని అర్థము, అంతకుముందు గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థించాడు, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించండి అని అంటూ తన ఎంతో వేదనతో ఉండి ప్రార్థించాను కదా, చెప్పాను కదా మీకు, అయినా నువ్వు నన్ను చెయ్యి విడిచితివేంటి, నన్ను ఎందుకు విడిచిపెట్టేసావు అని పలుకుతున్నాడండి. అంటే దాని అర్థము అప్పటికి యేసు ప్రభులు వారు చేతిని తండ్రి అయిన దేవుడు విడిచిపెట్టాడు అని ఆయనకు అర్థమైపోయింది, అంతే కదండి. కనుక అర్థమైంది కనుక తండ్రి దేవుడిని అడుగుతున్నాడు. ఒకసారి మనం కొద్ది వెనక్కి వెళ్ళి కానీ ఇటు వస్తే ప్రియ దేవుని పిల్లలారా, యేసు ప్రభులు వారు చెయ్యి ఎందుకు విడిచిపెట్టావు అని అడుగుతున్నాడు. కానీ కొద్దిగా వెనక మన భాగానికి వెనక ఆ మాటలకి కొద్ది వెనక్కి వెళితే, ఆ గెత్సెమనే తోట కూడా వెనక్కి వెళితే, ఆయన కొరకు ఎన్నో పనులు శిష్యులు వీళ్ళు భయంకరంగా మరి చేయటానికి చూస్తున్నప్పుడు కూడా యేసు ప్రభుల మాట అనలే, యూదా ఎందుకు నన్ను అప్పగిస్తున్నావు అని అడగలే. పేతురు ఏంటమ్మా 3.5 సంవత్సరాలు మీ అందరితో కలిసి నన్ను నేను ఎరిగిన బొంకుతావా అని ఎందుకు బొంకుతున్నావు అని అడగలే. శిష్యులారా, ఇన్ని 3.5 సంవత్సరాలు అన్ని ఆశ్చర్యకాలు చూసి మీరు అంతంతరంగా నన్ను ఒంటరి చేసి మీరు పారిపోతారా, ఎందుకు పారిపోతున్నారు అని అడగలే. తర్వాత సిలువలో దొంగ రెండో మాటగా పలికినప్పుడు ప్రియమైన వాళ్ళరా, ఆ దొంగ నన్ను జ్ఞాపకం చేసుకోమనినప్పుడు ఏంటి ఇప్పుడు దాకా కొట్టి నేను నిన్ను జ్ఞాపకం చేసుకోనా అనని అడగల. కానీ ఇక్కడ యేసు ప్రభులు వారు ప్రియ దేవుని పిల్లలారా నాలుగవ మాట పలికేటప్పటికీ ఆయన ఆ తండ్రి అయిన దేవుడు తన కుమారుడిని క్రీస్తు చేయి విడిచిపెట్టేసాడు అర్థమైంది కనుక వారందరినీ ఏం అడగలేదు. కానీ తండ్రి చేయి విడిచిపెట్టేటప్పటికి ఇంత బాధగా అడుగుతున్నాడంటే అసలేంటి దీని యొక్క భావన ఏంటి అనే సంగతిని మనం గమనించాలి. కనుక ప్రియ దేవుని పిల్లలారా, ఆయన ఎప్పుడైతే చేయి విడిచిపెట్టాడో వెంటనే ఆ దేశమంతా చీకటైపోయింది. ఆ దేశమంతా చీకటైంది అంటే మిగతా దేశం వెలుగుందా అని అనుకోవాలి. దాన్ని మనం ఎలా నిర్ధారణ చేయొచ్చండి?
అంటే మొట్టమొదట మూడు మాటలు, ఒకటి రెండు మూడు మాటలు ఇతర కొరకు పలికినా, తండ్రితో మనవి చేసినా, ఆ మూడు మాటల్లో క్షమించే మాటగా, లేక వాగ్దానపు మాటగా, బాధ్యతతో ఆదరించు మాటగా ఈ మూడు మాటలు మనం తీసుకున్నా ప్రియమైన వాళ్ళరా, ఆ మూడు మాటలు అన్నీ కూడా పలుకుతూ ఆ వేదనతో ఉన్న పరిస్థితిని కనబడేటట్లు చేశాడు దేవుడు. ఆ కనబడుతూ పలికాడు, పలుకుతూ ఆ మాటలు ఆ వేదనతో పలికిన మాటలే కనబడుతున్నాయి. ఆ మూడు మాటలు కూడా పగటికాల సమయంలో పలికినట్లుగా మనకు కనబడుతుంది. ఎప్పుడైతే మధ్యాహ్న సమయానికి మూడు మాటలు అయిపోయినా 9 గంటల నుండి మధ్యాహ్న సమయానికి వచ్చేటప్పటికీ మూడు మాటలు పలికేశారు. ఏమండి పలికేశారు. ఆ నాలుగో మాట పలికేటప్పటికీ ఆ మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతా చీకటి అయిపోయిందట. అది కాలానుగుణంగా వచ్చిన చీకటి కాదు, మధ్యాహ్నం చీకటి అయిపోయింది. ఆశ్చర్యం, ఒక్కసారిగా కాలచక్రమే మార్పు వచ్చేసినట్టు అయిపోయింది. కనుక ప్రియదేవుని బిడ్డలారా, ఇక ఈ నాలుగు మాటలు చీకటిలోనే పలికాడు ఆయన. ఎంత టైంలో పలికాడు అని అంటే మధ్యాహ్నం నుండి 3 గంటల లోపు, అంటే 3 గంటలకి ఇంచుమించుగా 3 గంటలకి ఏమైంది, ఆయన మరణించటానికి ఈ నాలుగు మాటలు చీకటిలోనే పలికినట్లుగా మనకి లేఖనం మనకు సెలవిస్తుంది. అందుకే ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే ప్రియ దేవుని పిల్లలారా, చూడండి, ఆయన గురించి మనం ఆలోచించినట్లయితే ఆ చీకటి కాలంలో ఎందుకు పలుకుతున్నాడంటే మాట అయితే వినబడుతుంది, ఆయనైతే కనబడట్లేదు అన్నట్టుగా చూడాలి. చీకటి అయిపోయింది. ఆయన ఏలి ఏలి లామ సబక్తా, నాదేవా నాదేవా నన్ను ఎందుకు విడిచిపెట్టావు అని అడుగుతున్నాడండి. ఏంటి కనుక ఆ మాటలో మనిషి కనబడట్లేదు, ఒక చీకటి అయిపోయింది కదా. కానీ అక్కడ శిష్యులు ఏమనుకున్నారంటే, అక్కడ ఉన్నటువంటి ఆ రాజభటులు, అరే అంటే ఆ భాష అర్థం కాలేదు, అంటే యేసు పలికిన మాట వారికి ఆ విధంగా అర్థమైంది. ఒరే ఏలియని పిలుస్తున్నాడు, ఏలియని పిలుస్తున్నాడు, వాళ్ళు ఏలియా వచ్చి రక్షిస్తాడేమో, రండి రండి అన్నట్టుగా గేలిపరిచేరే తప్ప ఆయన అన్నది ఒకటి, వీళ్ళు పలికింది ఒకటి. ఆయన నా చేయి ఎందుకు విడిచిపెట్టేవని వేదంతో, ఆ యొక్క బాధతో, సిలువ అంత వేదంతో ఉండి పలుకుతుంటే వీళ్ళకి ఎలా అర్థమైంది? ఏమండి, ఏలియని పిలుస్తున్నట్టు అర్థమైందంట. నిజమే, చాలా పర్యాలు మనం వేదనతోనో బాధతోనో కన్నీరు కార్చినా, లేదా ఒక మాట పలికినా, ఏదైనా ఒక పని చేసినా మనుషులకి నీ భావనలకు అర్థం కాకపోవచ్చు. వారికి అర్థమైన రీతిలో మన మీద నిందాపూర్వకం మాట్లాడేటువంటి తత్వం నాటి నుండి ఉంది, నేడు కంటిన్యూ అవుతుంది కూడా. కనుక పెద్ద మనసుతో మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఎందుకు ఒకవేళ యేసు ప్రభులు వారు ఆ యొక్క మాట పలికి నాదే ఎందుకు అడుగుతున్నాడు అంటే, ఆయన ప్రార్థించాడు, ఆయన ఆలకించలేదా? ఆయన ప్రార్థన ఆలకించలేదా? అంటే అంతవరకు యేసు ప్రభులు ఏ ప్రార్థన చేసినా, ఏ మాట పలికినా తప్పనిసరిగా చేశారుగా, ఎక్కడ కూడా లేదు అనలేదుగా. మరి యేసు ఈ రోజున ఈ మాటకి ఎందుకు ఆయన మాటకి సమాధానం రెస్పాండ్ అవ్వలేదు, ఆ సమాధానం ఎందుకు వచ్చి రాలేదు, లేదా వచ్చిందా అనేది కూడా మనం గమనించాలి. మరి అంతకుముందు ప్రార్థన చేసినట్టుకి సమాధానం వచ్చింది. వీరిని క్షమించినప్పుడు క్షమించాడు ఆల్రెడీ.
క్షమించాడు. అంటే ఆయన పలికినటువంటి, అంటే 10 రోజుల తర్వాత, 40 రోజులు తిరిగి లేచిన తర్వాత 40 రోజులు కనబడ్డాడు. 10 రోజులు కనిపెట్టగానే చెప్పిన ఆత్మ, వాగ్దానం చేసిన ఆత్మ పరిశుద్ధాత్మ దిగి వచ్చాడు. ఆ పరిశుద్ధాత్మ చేత పేతురు గారు మాట్లాడినప్పుడు వాళ్ళ క్షమాపణ కూడా దొరికేసింది, ఆ మాట నెరవేర్చిపోయింది. కానీ ఇప్పుడు నాకు కావాల్సిన, మనం ఆలోచిస్తున్న మాట ఏంటంటే, నా దేవా నా దేవా ఎందుకు నన్ను చేయి విడిచిపెట్టావు అంటున్నాడు. అంటే చేయి విడిచిపెడితే ఎంత బాధో ఆయనకు అర్థమైంది. లేకపోతే ఈ గిన్నె నా ఎదురు తొలగించు అంటున్నాడు శరీర బాధతో. మరి ఆయన తొలగించలేదే, ఆయన మాట ఆలకించలేదా అనే సంగతిని కొద్దిగా మనం ఆలోచించాలి. ఇక్కడ ఆ మాట పలుకుతుండగానే చీకటి అయిపోయింది. ఇక ఆయన ముఖం ఎవరు కనబడటానికి లేదన్నట్లుగా. అవన్నీనేమో ప్రజల కొరకు మూడు మాటలు ప్రాక్టికల్ బాధలో ఉండి ఎంత బాధలో ఉండి పలికాడో అని మనుషులు చూస్తూ ఆలకించారు. ఈ నాలుగు మాటలు చీకటిలో పలుకుతూ తండ్రితో చెప్తున్నాడు, తండ్రితో సంభాషించేటట్టు ఈ నాలుగు మాటలుగా మనకు కనబడుతున్నాయి. ఏమండి? కనుక ఇక్కడ ఒక విషయం మనం గమనించినట్లయితే, యేసు ప్రభు పుట్టినప్పుడు ఏంటి, నక్షత్రం పుట్టింది, వెలుగు. ఏమండి? తదుపరి ఆయన జీవిత ప్రయాణంలో సువార్త చెప్పేప్పుడు ఆయన ఏం చెప్పాడు తెలుసు లోకానికి? నేను లోకానికి వెలుగు అన్నాడు. ఇప్పుడు ఆయన మరణకాలం వచ్చేటప్పటికి, ఆయన మరణించే గడియ దగ్గర పడేటప్పటికి కొన్ని గంటల్లో, 1, 2, 3 గంటల్లో ప్రాణం విడిచిపెట్టేస్తాడు ఆయన, చనిపోతాడు ఆయన. చనిపోయే టైంలో ఏమంటున్నారు తెలుసా? మొత్తం దేశమంతా, ఆ దేశమంతా, ఆ దేశం చీకటైపోయినట్లుగా మనకు కనబడుతుంది. కనుక ప్రేమ దేవుని పిల్లలారా, మనం ఆలోచించాలి. ఆ చీకటైపోయింది ఎందుకు? అప్పటికి నాన్న వాళ్ళందరూ పారిపోయారు. ఏమండి? వాళ్ళ అమ్మగారు. ఇక్కడ మనకు విషయం ఏంటంటే, మూడో మాట పలికేటప్పటికి శరీర సంబంధ బంధుత్వాలన్నీ కూడా కట్ అయిపోయినాయి ఆయనకి. ఇక శరీర సంబంధ బంధుత్వాలన్నీ కూడా కట్ అయిపోయినాయి. ఒక శరీర సంబంధ బాధ్యత ఉంటే నెరవేర్చేశారు యేసు ప్రభుల వారు. తదుపరి ఇప్పుడు ఆత్మ సంబంధమైన పరలోక తండ్రితో కూడా ఈ నాలుగో మాటతో కట్ అయిపోతుంది బంధుత్వం. అంటే ఆ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి ఆ బంధుత్వం కూడా కట్ అయిపోతుంది. కనుక శరీర సంబంధ బంధుత్వాలన్నీ కూడా కట్ అయిపోయినప్పుడు, ఈ వీళ్ళెవ్వరు కూడా, ఈ శిష్యులందరూ వెళ్ళిపోయినప్పుడు పట్టించడానికి ఆవిడ ఎప్పుడు కూడా ఎందుకు ఏంటి అని అడగలే. అది ప్రవచన నెరవేర్పుగా ఉందనుకుని మరి ముందుకెళ్ళిపోయినట్టుగా కనబడుతుంది. కానీ యేసు ప్రభులు వారిని ఎప్పుడైతే తండ్రి చేవిడిచిపెట్టాడో ఆ బాధ తట్టుకోలేక ఆ యొక్క వెడబాటుని అసలు ఎంతగా అంటే ఎంతగా మరి బాధపడ్డట్టుగా మనకు కనబడుతుంది. ఎందుకంటే యోహాను సువార్త 8:29 అంటాడు, నేను ఎల్లప్పుడూ తండ్రికి ఇష్టమైన కార్యం చేస్తున్నాను కదా, ఎల్లప్పుడూ ఆయన చెప్పిన మాటనే, ఆయన చెప్పినటువంటి మాటలే, బోధలే, కార్యాలే నేను చేస్తాను, ఆయన ఎప్పుడు సంతోషపరుస్తూ ఉన్నాను. కానీ మరి నాకేంటి, మరి ఇలా నా యొక్క నాదేవా నాదేవా అని పిలిచినా సరే నా చేయి విడిచిపెట్టేవి ఎందుకు అని అడుగుతుంటే ఏంటి ఆయనకి ఏమవ్వాలి? సమాధానం వచ్చినట్లుగా లేదు. ఏమండి? ఎందుకని యెషయా గ్రంథంలో అంటాడు ప్రియ దేవుడు 53లో 9-10 వచనాల్లో, ఆయన నలగొట్టడానికి ఆయన ఇష్టమే. ఓకే, నలగొట్టడానికి ఇష్టపడ్డాడు. మరొకటి, యేసు ప్రభుల వారు ఆ యెరూషలేముకి ప్రయాణమై వచ్చేటప్పుడే నేను చనిపోవటానికే వస్తున్నాను, నేను చనిపోవటానికే వస్తున్నాను, చనిపోయే గడియ వచ్చేటప్పటికి యేసు ప్రభులు ఎలా ఎందుకు అంటున్నారు అంటే మరణం తప్పించమనా, లేదా గిన్నె నా ఎన్నో తొలగించేయమనా? అంటే అదే మాట మనం కన్ఫర్మ్ చేసుకుంటే ఒకవేళ మరి యేసు ప్రభు ముందు పలికిన ప్రవచనంగా నా మాట కన్నా తప్పు అయిపోద్దిగా. మరి నేను మరణించడానికి వచ్చేట ఆయన ఆ మరణమే తప్పించి శ్రమలుండే గిన్నె అంటే శ్రమలు అంటున్నారు కదా, అయ్యే తప్పించు అని అడుగుతున్నాడు అనుకోండి. మరి ఇప్పుడు శ్రమ పడతాకు వచ్చిన ఆయన, చనిపోటకు వచ్చిన ఆయన ఇవే తప్పించు అని చేస్తున్నాడంటే అర్థం లేదు కదా దానికి. అంటే యేసు ప్రభు తప్పు చెప్పాడని భావించాలా? అంతే కదా. అందుకే ఆయన ప్రార్థన వినలేదా అన్నది ఇది అసలు చాలా కాంప్లికేట్ మ్యాటర్గా ఉన్నటువంటి ఎన్నెన్నో ప్రశ్నలు వచ్చేస్తాయండి. కొద్దిగా సమన్వయం పాటిస్తూ జాగ్రత్తగా మనం ఆలోచిస్తే చక్కటి భావన మనకు అర్థం చేసుకుంటానికి అవకాశం ఉంటుంది. కనుక దీన్ని బట్టి మనం ఆలోచిస్తే ఇది చీకట్లో పలుకుతున్న మాట, ఎందుకు విడిచిపెట్టావని అడుగుతున్నాడు. ఇంకో మాటగా చూస్తే చెప్పాను కదా, ఆయన నక్షత్రం వెలుగా ఆయన ఎప్పుడైతే మరణం దగ్గరికి వచ్చాడో ఏమవుతుంది? లోకమంతా చీకటైపోయింది. ఏమండి? ఇంకా తర్వాత ఇంకో చూస్తే ఒకసారి చరిత్రలో మనం ఒక భాగానికి వెనక్కి వెళ్తే ఐగుప్తు దేశంలో కూడా ఎలాంటి సీనే జరిగిందండి. ఏమండి? ఈ యొక్క మోషే 10 తెగుళ్ళు రప్పించే సందర్భంలో మరి 10వ అధ్యాయము 21 వచనంలో మనకు ఏం కనపడుతుంది అంటే, ప్రియ దేవుని పిల్లలారా, అక్కడ కనబడుతున్న మాట ఏంటంటే నిర్గమకాండంలో ఆ యొక్క ఐగుప్తు దేశంలో అంతా 3 దినాలు చీకటి ఉంది, 3 దినాలు చీకటి ఉంది. కానీ పక్కనున్న గోషెను దేశమైనటువంటిది, ఆ యొక్క ఐగుప్తు ప్రక్కనున్న ఆ ఇశ్రాయేలు నివసించిన గోషెను దేశంలో మాత్రం ఎలా ఉంది తెలుసా? వెలుగుంది. అంటే ఒక్క రోజులోనే అది ఇది కూడా ఉంది. అలాగే ఈ యేసు ప్రభు మరణించే గడియగా ఆ సందర్భంలో కూడా 3 గంటలు చీకటి అయిపోయింది. 3 గంటలు చీకటి అయిపోయింది. అంటే 3 గంటలు దాటిన తర్వాత ఏమొచ్చింది? ఆటోమేటిక్గా 3 గంటలు చీకటి ఉంది అంటున్నాడు, మిగతా గంట వెలుగులోకి వెలుగు వచ్చిందనే కదా. ఐగుప్తులో 3 రోజులు చీకటి ఉంది అంటున్నాడంటే మరుసటి 4వ రోజున వెలుగు వచ్చిందనే కదా. ఏమండి? అది కరెక్ట్గా మనకు అర్థం చేసుకుంటానికి అలా గ్రహించాలి. కనుక ఇంకా మనం చూస్తే కొన్ని కొన్ని విషయాలు ఈయన చీకటిలో పలుకుతున్న మాటలు ఎవరు వినకూడదు అని అనుకుంటే, ప్రియ దేవుని పిల్లలారా, ఐగుప్తు దేశంలో కూడా ఇది మనకు రెఫరెన్స్ గుర్తుందండి. 10వ అధ్యాయం 21, 22 వచనం చదువుకుంటే 3 రోజులు చీకటి ఐగుప్తు దేశం అన్న మాట మనకు అక్కడ మెన్షన్ చేయబడింది మోషే గారి ద్వారా. ఇక రెండో మాటగా కూడా చూస్తే ప్రియమైన వాళ్ళారా, అదే ఐగుప్తు దేశంలో తొలుచూరులందరూ కూడా చంపేస్తున్న సందర్భంలో ఏంటండి, తొలుచూరు అందరిని చంపేస్తున్న సందర్భంలో అప్పుడు కూడా ఎవ్వరికి కనపడకుండా జరిగిపోయిందండి. ఇశ్రాయేల్ అందరూ ఇంట్లో ఉండాలి, ఐగుప్తులందరూ కూడా లోనే ఉండాలి. మొత్తం మీద దేవుడు అనుకున్న కార్యం మాత్రం జరిగిపోయింది. తొలిసూరులు అందరూ కూడా ఏమైపోయారు? చనిపోయారు. అది ఎవరిని చూడనీలేదు, కానీ శవాలు గుట్టలుగా ప్రతి ఇంట్లో శవంగా ఉంది. ఆ మాట చూస్తే నిర్గమకాండం 12వ అధ్యాయం 28, 29 వచనాల్లో మనకు ఆ భాగంలో మనకు కనపడుతుందండి. అంటే యేసు ప్రభు గారు కూడా ఈ నాలుగో మాట పలికేటప్పటికి మొత్తం చీకటైపోయింది. ఆయన పలుకుతున్న మాట వినపడుతుంది కానీ ఆయన మాత్రం కనబడట్లేదు. అంటే తండ్రితో ఉన్నటువంటి ఆ లీడింగ్ కట్ అయిపోయింది. ఆ తెగిపోయిన బంధాన్ని ఎవరికి అర్థం కావట్లే. కనుక ఒకవేళ యేసు ప్రభువుని ఆయన చేయి విడిచిపెట్టలేదు అనుకుందాం. ఒకవేళ ఆయనే బాధ తప్పించు, ఆ యొక్క మరణం నుండి ఆ పాత్ర శ్రమలనేటువంటి దాన్ని తప్పించు అన్నాడు అనుకోండి. శ్రమ పడేదానికి ముందు మరోసారి చెప్తున్నాను, శ్రమ పడ్డదాకా వచ్చినటువంటి మాటనే కొట్టివేయాల్సి వస్తుంది. ఏమండి? అలా కాదు. పోనీ ఏం మాట అడిగాడని పోనీ యేసు ప్రభులు వారు ఈయన కాదన్నాడు? ఏమండి? ఏం మాట అడిగాడని కాదంటున్నాడు యేసు ప్రభులు వారు? కనుక ఈ సమయంలో మనం గమనించవలసింది ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, బాగా గమనించండి. యేసు ప్రభులు వారు కానీ, ఏమండి, యేసు ప్రభులు వారు కానీ ఆ సమయంలో తండ్రి అయిన దేవుడు తన చేతిని ఎందుకు విడిచిపెట్టాడు అని అంటే, విడిచిపెట్టలేదు అనుకోండి యేసు ప్రభుని, యేసు విడిచిపెట్టలేదు అనుకోండి, లోకం ఏమంటుందో తెలుసా? ఏమంటుందో తెలుసా? బాగా గమనించాలి. ఏమంటుందో తెలుసా? ఆ తండ్రి ఆయన చేయి విడిచిపెట్టకుండా కాపాడాడు కనుక ఈయన మొత్తం బాధలను భరించగలిగాడు. లేకపోతే ఆయనే విడిచిపెట్టేసి ఉంటే అసలు ఆ రోజంతా కూడా 50 దెబ్బలు కొట్టి, ఆ భయంకర చిత్రహింసలు పెట్టి, అన్యాయపు తీర్పులు తెచ్చి, ఆ పొడవడిసెలు మోయించుకొచ్చి, అంత కఠినముగా పొడవాటి మేకులు కాళ్ళ చేతులు కొట్టి, తలకి కిరీటం పెట్టి, వీపంత నాగట్సాల దున్నబడి, ఆకలి వేదన, దాహంతో రోదన, మాటలు పలకటానికి అంత నీరసించిపోయిన గొంతుతో ఉన్నటువంటి ఆయన మరి భరించాడు అంటే తండ్రి చేయి విడిచిపెట్టలేదు కనుక భరించాడు అంటారు. అప్పుడు తండ్రి యొక్క ప్లాన్ ఏమవుద్ది? ఫెయిల్ అయిపోద్ది. ఆయన చనిపోడు. తండ్రి చేయి విడిచిపెట్టకపోతే యేసు ప్రభు చనిపోరు. చనిపోవాలంటే శరీరము ప్రాణం విడిపోవాలి. ఆ రెండు విడితేనే ఆత్మ మరలా తండ్రి దగ్గరికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఇది జరిగించాలి అంటే మరణ శాసనం రాసిన వాడు మరణించాలి కదా. దాన్ని కొట్టేయాలంటే, ఆ శాసనం రద్దు కావాలంటే, ఆ శాసనం అమలు అవ్వాలంటే, మన దగ్గర అమలు అవ్వాలంటే మరి మరణ శాసనం రాసినటువంటిది అంటే వీలునామా రాసినటువంటి వ్యక్తి చనిపోతేనే అది అప్లై అవుద్ది అవతల వ్యక్తికి కదా. మరి చనిపోకుండా ఎలా అవుతుంది అంటే తండ్రి అయిన దేవుడు తన చేతిని విడిచిపెట్టింది ఎందుకు అని అంటే నిన్ను నువ్వు నిరూపించుకునాలి. ఇంత భరించే అన్నిటిలో ఆ గెత్సెమనే తోటలో ఏం చేశాడైనా తప్పనిసరిగా దూతను పంపించి బలపరిచాడు. ప్రారంభ దశలో సాతాను చేత శోధింపబడినప్పుడు అప్పుడు కూడా దూతను పంపించి ఏం చేశాడు? బలపరిచారు, సహాయం చేశారు. కానీ ఇప్పుడు దూతను పంపి కూడా సహాయం చేశారు. కానీ ఆ యొక్క గిన్నెని కానీ ఆ యొక్క మరణమును కానీ ఆయన తప్పించలేదు. ఆయన మాట కానీ కొద్ది సమయము అంటే మాట వినకూడదని కాదు, ఆ కొద్ది సమయము కానీ ఆయన చేతి కానీ విడిచిపెట్టకపోతే యేసు ప్రభు చనిపోడు. ఆ తండ్రి చిత్తమైనటువంటి ఆ మానవుని ఆ యొక్క విమోచనార్థమైనటువంటి ఆ శిలువ మరణ కార్యము సంపూర్తి కాదు, ఫెయిల్ అయిపోద్ది. కనుక ఆయన విడిచిపెట్టాడు. విడిచిపెట్టడం కారణంగానే యేసు ప్రభు చనిపోయారు. చనిపోవటం అంటే ఆ శరీరము ఆత్మ విడిపోవటం కనుక ఆ శరీరం మట్టికి వెళ్ళిపోవాలి మన మాటగా, ఆత్మ తండ్రిని దేవుని దగ్గరికి వెళ్ళాలి. మరి ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి కదా, వెళ్ళాలంటే ఇక్కడ చనిపోవాలిగా. అందుకే చనిపోయి ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళటానికి తప్పనిసరిగా ఆయన చనిపోవాలి. చనిపోవాలి అంటే చనిపోకూడదు అని ఆయన అడుగుతున్నాడు. అయినా ఆయన మాత్రం ఆ సమయంలో అసలు కొద్ది సమయం చేతిని మాత్రం విడిచిపెట్టాడు. కొద్ది సమయం విడిచిపెట్టాడు అంటే ఆ కొద్ది సమయము ఎప్పుడు తండ్రి అయిన దేవుడు కుమారుడు క్రీస్తుని ఎప్పుడు కూడా తన చేతిని విడిచిపెట్టినట్లుగా ఎక్కడ దాఖలాలు మనకు కానరావండి, ఎక్కడ కూడా మనకి కానరావు. కానీ ఎప్పుడైతే ఆయన విడిచిపెట్టాడో అప్పుడు మాత్రమే ఆయన అంత వేదన, ఆ చేయి విడిచిపెడితే అంత బాధ అంటే అంతకుముందు దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే ఆయన బాధపడింది అంతగా నాదేవా నాదేవా అని అడిగింది మరణంను తప్పించమని కాదు, శ్రమల నుండి తప్పించమని కాదు, ఈ బాధను భరించలేకపోతున్నాను అని అంతకంటే కాదు. మరేంటి అని అంటే ఆయన చేయి విడిచిపెట్టడమే తట్టుకోలేనటువంటి బాధ. ఎప్పుడు తన తండ్రి ఎప్పుడు విడిచిపెట్టలే, ఆయన ఒంటరిగా విడిచేయలేదు, తన చేతులు కూడా ఎప్పుడు విడిచిపెట్టిన వాడు మాత్రం కాడు. ఎంత నలగగొట్టినా భరించాడు. కనుక ఆ బాధను తట్టుకోలేక పలికేడే తప్ప ఆయన మరణించడానికి వచ్చిన ఆయన, శ్రమ పడటానికి వచ్చిన ఆయన, హింసించబడటానికి వచ్చిన ఆయన ఈ తప్పించమని అడగటంలో అర్థం లేని మాటగా పలికినట్టుగా ఉంటుంది. అది కరెక్ట్ కాదు. కనుక ఆయన తప్పించమని లేకపోతే నాదేవో నాదేవో అని అడిగింది ఏంటంటే, నా చెయ్య ఎందుకు విడిచిపెట్టేవు తండ్రి అని అడిగాడండి. ఆ మాటగా తీసుకోవాలి. ఆ మాట మరొక రకంగా వెళ్ళిపోతే రకరకాలుగా పెద్దలు పెద్ద పెద్ద హెమ్మైలు కూడా ఇలాగే చెప్తున్నారు, రాంగ్ అండి. అలాగే అనుకుంటే ఇబ్బంది. ఇది వాక్యానికి న్యాయం చేసిన వాళ్ళు కాగా కరెక్ట్గా ఆలోచించడం మాత్రం కామండి. కనుక ఈ సమయంలో ఇలా నాలుగో మాటగా నేను ముగించడానికి ఇష్టపడుతున్న ప్రియమైన వాళ్ళరా, అలా అడిగి ఆయన ఏం చేశాడంటే ఆ చేతిని ఎప్పుడైతే విడిచిపెట్టాడో అప్పుడు ఏలి ఏలి లామ సబక్త అని ఏం చేసి 3 గంటలకి తన ప్రాణాన్ని విడిచిపెట్టినట్లుగా మనకు కనబడుతుంది. కనుక ఈ సమయాన్ని బట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనం ఆలోచించవలసింది ఏంటి అని అంటే, దీని నుండి మనం ఏం ఆలోచించాలంటే, ఆయన చేయి విడిచిపెట్టకపోతే చనిపోడు కనుక, విడిచిపెట్టాడు కనుక చనిపోయాడు. అది తండ్రి చేత నెరవేర్చబడింది. ఈయన వచ్చినటువంటి యేసుప్రభు వచ్చిన వారి పని ఆ చివరిలో ఫెయిల్ అవ్వకుండా ఫుల్ఫిల్ చేసి ఆయన మరణాన్ని జయించి సాతాను ఓడించినట్టు ఆ కార్యము ఫుల్ఫిల్ అవుతుంది. మానవుని రక్షణార్థమై చేసినటువంటి ఆ విలువైనటువంటి ఆయన రక్తం పాప విముక్తం చేయడానికి ఉపయోగపడుతుంది. ఇలాగే విడిచిపెట్టకుండా ఉండట్లయితే అదేమవుతుందో తెలుసా? ఆ విడిచిపెట్టలేదు కనుక ఆయన చనిపోలేదు, లేదా విడిచిపెట్టలేదు కనుక ఇక కాపాడు, విడిచిపెట్టలేదు కనుక ఆయన భరించాడు అనే నింద కుమారుడి మీద పడుతుంది. ఆ నింద పడకుండా ఆయన చనిపోవాలంటే ఆయన విడిచిపెట్టాలి. విడిచిపెట్టాడు కనుక ఆయన ఏం చేశాడు? తన ప్రాణాన్ని విడిచిపెట్టాడు. కొద్ది సమయము, ఈవెన్ 3 hours లేదా ఆ కొద్ది టైంలో విడిచిపెట్టినట్లుగా మనకు కనబడుతుంది. చిన్న ఇంకో మాట అర్థం చేసుకుంటానికి ఎలాగంటే, యోబును కూడా ఒక మాట అంటున్నాడు. దుష్టుడు ఏమంటున్నాడంటే, మనుషులకి కనబడకపోవచ్చు, దుష్టుడు కనబడుతుంది అని సాతానికి. ఆ యోబు చుట్టూను కంచి వేసే కనుక ఆయన ఓహో ఆహా ఎంతగా నేను స్తుతిస్తూ అన్ని ఇస్తుంటే ఎందుకు స్తుతించడు అని నిందాపూర్వకం మాట్లాడితే, అసలు ఒకసారి తొలగించు చూడు ఎలా తిడతాడు, లేకపోతే ఎలా నిన్ను దూషిస్తాడు అన్నాడండి. సరే ఓకే అని శాంక్షన్ అయింది. చుట్టూ కంచి తీసాడు. చేయవలసిన మరి మొత్తం అన్ని కూడా కొలాప్సాడు. శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా మొత్తం పోగొట్టుకున్నాడు. కానీ ఆ సమయంలో కూడా యోబు గారు కంచి అయితే ఎలాగైతే ఉందో అంత సంతోషించాడో, కంచి తీసేసినా సరే ఆ దేవుని యొక్క భక్తిభావం సరళత నుండి తప్పిపోలేదు కనుక దుష్టుడు ఓడిపోయాడు. తర్వాత ఏమయ్యాడు? యోబు గారు గెలిచాడు. అంటే రెండంతలు దేవునికి పాత్రుడయ్యాడు. ఎంత వచ్చింది ఇప్పుడు? ఆయన వదలకపోతే, ఆయన కానీ ఆ పరీక్ష పెట్టకపోతే అన్నీ ఉంచునోడికి చుట్టూ కంచి వేసైతే ఆయనకేంటండి, ఎవరైనా ఉంచుతూ ఉంటారు అని అంటారు. అది తీసి పరీక్షలో నెగ్గితే అప్పుడు శభాష్ అనిపించుకుంటానికి అవకాశం అది ఎలాగైతే వస్తుందో, దీన్ని కూడా ఆయన చేయి విడిచిపెట్టకపోయినట్లయితే ఆయన చనిపోడు. ఏమండి, ఆయన చనిపోతానికి ఆయన చనిపోవాలనే ఆయన ముందు నిర్ణయం, ఆయన సంకల్పంలో నిర్ణయం అది. అది కూడా సిలువ మరణం ద్వారా చనిపోవటం వల్లని సంకల్పం. ఆ నిర్ణయాన్ని చేయటానికి ఈ బాధను శారీరకంగా ఆ బాధను ఆ తండ్రి విడిచిపెట్టడం కారణంగా ఆ కొద్ది సమయం భరించలేక నా తండ్రి నా తండ్రి అని పలికారండి. చాలా పరిలు మన జీవితంలో కూడా ప్రేమ దేవుని పిల్లలారా, మనమైతే బాధలు కలుగుతున్నప్పుడు మనకు అందరూ వేరైపోయినప్పుడు, దూరం అయిపోయినప్పుడు ఏదేదో మాట్లాడుతుంటాం. కంగారు పడకండి. కొన్ని కొన్ని పరిస్థితులు మనతో ఉన్నటువంటి వారే దూరం అయిపోవచ్చు. మనతో ఉన్నటువంటి చేస్తారు, సహాయం చేస్తారు అనుకున్నటువంటి వారే మనం సహాయం చేయకపోవచ్చు. మనం ఎన్నో ఆశిస్తున్నాం, కొన్ని ఫెయిల్ అవ్వచ్చు. మనం ఎన్నో కావాలని కోరుకుంటాం, దొరకకపోవచ్చు. కొద్ది సమన్వయం పాటించి ఆ దేవుని చిత్త ప్రకారం ముందు నడవటానికి ఇష్టపడినట్లయితే, ఓర్చుకున్నట్లయితే, ఏదైతే మనం కోల్పోయామో ఆ దేవుని బట్టి, దేవుని చిత్తాన్ని బట్టి దానికి అంత రెట్టింపు దేవుని పొందుకునేటువంటి అవకాశం మనకు కలుగుతుందని ప్రభుని బట్టి నేను జ్ఞాపకం చేస్తున్నా. సమయంలో యేసు ప్రభు వరకు అదే జరిగింది. ఆయన అందరూ విడిచిపెట్టి అన్ని కానీ ఏది అడగలేదు, అందరు ఎన్ని మాట్లాడలేదు. కానీ తండ్రి విడిచిపెట్టేటప్పటికి ఆ బాధను తట్టుకోలేక ఎలాగైతేనే ఆయన చేయి విడిచిపెట్టిన తొట్టు పడకుండా, లేకపోతే విడిచిపెట్టిన కదా బాధను తట్టుకోలేకుండా నేను తప్పిపోతాను బాధ నుండి అని ఏదైనా వంకర మాటకి ఏం మాట్లాడలే, అంతగా సహించి నాదేవా నాది ఎందుకు నన్ను విడిచిపెట్టావు అన్నాడే తప్ప విడిచిపెట్టాలి ఆ బాధ అంతా కూడా నల్గొండకి ఇష్టపడిందని నన్ను చూస్తూనే ఉన్నాడు బాధంతా. కానీ తన కుమారుడిగా నిరూపించుకుని ఆ ఈ లోకానికి వచ్చినటువంటి ఆ యొక్క కార్యం ఫుల్ఫిల్ చేశాడు. కనుక ఈ యొక్క ఈ నాలుగు మాటలు, మూడు మాటలు వెలుగులో పలికిన మాటలుగా మనం మాట్లాడుకుందాం. ముందోసారి చెప్పే నేను. ఇప్పుడు ఈ నాలుగు మాటలు అంటే ఈ నాలుగో మాట, ఐదో మాట, ఆరో మాట చీకటిలోనే పలికినట్లుగా మనం చూస్తున్నాం. ఈ చీకటి కూడా మధ్య రకంగా ఇది అమావాస్య, ఇది ఏర్పాటు, ఇవన్నీ సొలి మాటలండి, తీసిండి. అవి పక్కాగా నడుస్తున్నట్టు పున్నమి నాడు ఇది అంటారు కదా, ఆ సమయంలో నడుస్తున్నటువంటి రోజులుగా మరి పెద్దలు అంటూ ఉంటారండి. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన పలికింది ఎందుకు ఆ మాట పలికారు అంటే ఒకటే ఒకటి దాని అర్థం, దేవుడు చేయి విడిచిపెట్టేస్తున్నాడు కనుక. ఆ ఎప్పుడు విడిచిపెట్టినా విడిచిపెడితే ఎంత బాధగా ఉంటుందో ఆ బాధను భరించలేక, అసలే బాధతో ఇంతగా వేదనతో ఉన్న పరిస్థితుల్లో, రైట్ టైం అది ఏదైనా సహకరించి ఆదుకొనవలసిన పరిస్థితుల్లో ఆయన ఏం చేశాడంటే తన చేతిని విడిచిపెట్టేశాడు. కనుక అట్టి పరిస్థితులు కూడా తన చిత్తాన్ని పక్కాగా నెరవేర్చి ఆ బాధను భరించి ఆయనకి ఇష్టకరమైన జీవితం మరి జరిగించాడు కనుక, అందుకే ఆ శ్రమలో బాధలో కన్నీటినంతా కూడా భరించాడు కనుక తండ్రి చేత అంగీకరించబడ్డాడు, పాపులకు రక్షకుడయ్యాడు. దేవుడిచ్చిన మాట దీవించు. పరమ తండ్రి, నీ కొందనాలు. పలకబడిన మాటలో పరమార్థం ఏంటో బిడ్డలు మేము గమనించి మీ చిత్తమే మెరిగి నాయన ఈ విధంగా బ్రతకటానికి మాకు నేర్పించండి తండ్రి. మా కష్టకాలంలో కూడా ఈ ప్రకారం ముందు నడవటం సహాయం చేయమని, వినిన బిడ్డలందరినీ ఆశీర్వదించమని, అర్థం చేసుకుని తండ్రి మీ చిత్తానుసారం సాగిపోయే కృప మాకు ప్రసాదించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.